పుష్ప చూసారా? ఎట్లా ఉంది బ్రో?
బాగానే ఉంది.
బాగుందా? ఏది బాగా హైలైట్ అంటే?
Last climax.
Climax. మధ్యలో ఇంకేమి లేవా స్టార్టింగ్ నుంచి?
ఉన్నాయి చాలా సీన్స్ ఉన్నాయి.
ఆ,
సినిమా మొత్తం హైలైట్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
మొత్తం స్లోగా ఉంది అంటున్నారు ఫస్ట్ లో.
సుకుమార్ గారు ఫస్ట్ టైం ఇలా తీయడం, ఏదో ఇప్పటి వరకు అలా తీయలేదు.
ఆ, ఓకే.
ఫస్ట్ టైం అవుతుంది.
Devara చూసారా?
Devara చేసి
ఏది బాగుంది రెండిట్లో?
Devara రెండింటిని కంపేర్ ఎలా చేస్తాను?
ఆ, చేయలేరా?
అలాగే మ్యూజిక్ ఏదైనా సరే పుష్ప బాగానే ఉంది.
అంటే మ్యూజిక్ పరంగా కానీ సాంగ్స్. పుష్ప బాగుంది. Devara సాంగ్స్ బాగున్నాయి, పుష్ప బాగుంది బాగుంది.
పుష్ప బాగుంది.
పుష్ప బాగుంది. అనిరుద్ధ్ డల్ అయ్యాడా?
ఇందులో బాగా కొట్టాడు కదా.
ఆ, Devara కి.
దానికి దీనికి కంపేర్ చేయలేము, ఎందుకంటే అది తమిళ movie director.
ఆ, Okay. Item heroine పరంగా
ఇదేం పర్వాలేదు బా-
ఆ, శ్రీలీల బాగుందా, జాన్వి బాగుందా?
ఆ?
రష్మిక బాగుందా, జాన్వి బాగుందా?
రష్మిక రష్మిక బాగానే ఉంది.
రష్మిక బాగుంది.
వాళ్ళు ఒక భార్య క్యారెక్టర్ బాగా బాగా
ఉమ్, ఉమ్. ఓ, కొంచెం రొమాన్స్ ఎక్కువైంది అంటున్నారు. ఆ, పుష్ప టూలో.
రొమాన్స్ ఎక్కువ ఉంది. నార్మల్గా ఉంది.
అంతేనా? సరిపోయిందా? నీకు పెద్ద అనిపించలేదా?
ఏ స్క్రీన్ మీద సరిపోయింది, బాగానే ఉంది.
ఓకే. ఐటమ్ సాంగ్ ఎలా ఉంది?
ఐటమ్స్ బాగుంది.
శ్రీలీల కొంచెం డల్ అయింది అంటారు.
డల్ ఏం లేదు.
ఆ, సమంతతో పోలిస్తే ఏది బె- ఎవరు బెటర్?
సమానంగా లేదు దానికి దానికి.
అంతేనా? ఏ బాక్స్ ఆఫీస్ ఎంత దగ్గర టచ్ ఎంత టచ్ చేయొచ్చు బ్రో?
బాక్స్ ఆఫీస్
కలెక్షన్స్
ఎలక్షన్లో ఒక వెయ్యి దాటొచ్చు.
వెయ్యి దాటుతుంది పక్కా. Okay bro, thank you.